మా కొరకు ప్రార్థన చేయండి. మరి ఇక్కడ నుంచి మరి ఈ ఛానల్ మరి ఎవాంజలిస్ట్ రాజాగా మీకు ప్రజెంటేషన్ అవ్వదు, కింద కనబడుతుంది అనుకుంటా మీకు కల్వరి గ్రేస్ మినిస్ట్రీస్ అని. మరి ఈ ఛానల్ గురించి, మరి పరిచర్య గురించి మీరు ప్రార్థన చేయండి. ఎంతో ప్రార్థనలో కనిపెట్టి దేవుడిచ్చినటువంటి పేరు ఇది, దేవుడే బయలుపరిచినటువంటి పేరు. దేవుడు నాకు తెలియజేశారు, నా కృపను నువ్వు ప్రకటించు, నా కృపను నువ్వు కనపరచు, నా కృపను కలిగి నువ్వు అడుగు వేయని దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను ఎంతగానో మరి మరి ప్రార్థన చేసుకుని దేవుడు నాకు ఇచ్చిన ఒక దర్శనంతో, ఇచ్చిన ప్రేరేపణతో మరి ఈ మినిస్ట్రీకి పేరు పెట్టడం జరిగింది, కల్వరి గ్రేస్ మినిస్ట్రీస్. దీని కొరకు ప్రార్థన చేయండి. ఈ పరిచర్యకు దేవుడు మరి ఒక అద్భుతమైనటువంటి మరి స్థిరమైనటువంటి సంఘాన్ని, ఒక స్థిర ప్రాంతంలో, ఏ ప్రాంతమైనానండి దేవుడు వెళ్ళమంటే మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మరి దేవుని ఆలోచనలోనే మేము అడుగు వేయడానికి చూస్తున్నాం. ఏదో కంఫర్ట్ తోటో లేకపోతే మనకు అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారనో ఆ విధంగా కాకుండా, ఎందుకంటే దేవుడు తన నడిపింపులో ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఈ పరిచర్యకి ఎవరు సపోర్టు లేదండి. కొంతమంది పరిచర్యలకి బంధువులు, రక్త సంబంధులు, కుటుంబీకులు వాళ్ళ ప్రోత్సాహం ఉంటుంది. అందుని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. కానీ నేను చేసే పరిచర్యకి నాకు ఎవరి సపోర్టు లేదు. నాకు అవమానాలు, నిందలు, వ్యతిరేకతలు ఎక్కువ, పోరాటాలు ఎక్కువ, ఎన్నో నిరుత్సాహకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఏదున్నా మేము కుటుంబంలోనే మాట్లాడుకుని, చర్చించుకుని, ప్రార్థన చేసుకుని, మళ్ళీ దేవుని దగ్గర సహాయం పొందుకుని ఆ రీతిగానే మేము ముందుకు వెళతాం తప్ప ఎవరి ప్రోత్సాహం మాకు లేదండి. దయచేసి పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. కొన్ని ప్రాంతాల్లో అయితే మరి పరిచర్య కొనసాగించడానికి ఆలోచన అయితే ఉంది. మరి ఆ ప్రాంతాల్లో దేవుడు కార్యాలు జరిగించాలి, ద్వారాలు తెరవాలి. అక్కడ కూడా అనేక మందిని దేవుడు ప్రోత్సాహపరిచి పరిచర్యకు దేవుడు సహాయం చేయలాగున మీ వ్యక్తిగత ప్రార్థనలో, మీ సంఘ ప్రార్థనలో, మీ కుటుంబ ప్రార్థనలో ఈ యొక్క కల్వరి గ్రేస్ మినిస్ట్రీస్ కొరకు అంత అంత మాత్రమే కాదు, సువార్త పరిచర్యల కొరకు కూడా మీరు ప్రార్థించవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాం. మీరు ప్రార్థిస్తే మాకు నిజంగా అది గొప్ప నిధి. మీరు మీ ప్రార్థన సహకారమే మాకు నిధి ప్రియులారా. ఎందుకంటే మనం ఒకరి భారములు ఒకరు వహించుకొనుచు, ఒకరి నిమిత్తం ఒకరు భారంగా ప్రార్థన చేసుకోవాలని ఉంటుంది. కాబట్టి లేఖనాలలో అది ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ఒక నిమిషం ఈ యొక్క పరిచర్య కోసం, ఈ కుటుంబం కోసం, మా బిడ్డల కోసం మీ వ్యక్తిగత ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాను. మా కొరకు ప్రత్యేకమైనటువంటి రీతిలో మరి వ్యక్తిగతంగా ప్రార్థిస్తున్నటువంటి దైవ సేవకులకి, విశ్వాసులకు, స్నేహితులకు, శ్రేయభిలాషులకి కూడా నా హృదయాంతరాల్లో నుండి ప్రత్యేకమైనటువంటి మరి శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. మిమ్మలను, మీ కుటుంబాలను, మీ పరిచర్లను, మీ ఉద్యోగాలను అన్ని విధాలుగా దేవుడు విస్తరింపచేసి ఆశీర్వదించును గాక. May God bless you.